గోశాలకు నమస్కారం, గురుగారికి నమస్కారం. మాది యూసఫ్గూడ, హైదరాబాద్ నుంచి వచ్చామండి. నా పేరు లక్ష్మారెడ్డి. మా మిస్సెస్కి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వచ్చింది అని కన్ఫామ్ ఎప్పుడైందంటే మాకు హాస్పిటల్ పోయిన తర్వాత చూపించుకున్నాం, టెస్ట్ చేయించుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్ అని నిర్ధారణ అయింది. తర్వాత దానికి ఆపరేషన్ చేయాలి, సర్జరీ చేసిన తర్వాత కీమోథెరపీ పెట్టాలి, తర్వాత రేడియేషన్ పెట్టాలని ఆ డాక్టర్ గారు చెప్పారు. డబ్బులు ఇన్ని ఖర్చు అవుతాయి అని అంటే దానికి ఓకే అన్నాం. బ్రెస్ట్ క్యా సర్జరీ చేయించాం, తర్వాత కీమోథెరపీ పెట్టించాం, తర్వాత సర్జరీ అదే రేడియేషన్ పెట్టించేటప్పుడు నాకు ఒక మా డిపార్ట్మెంట్లో, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తానండి, ఓ ఏఎస్ఐ దామోదర్ రెడ్డి అని నాకు ఇక్కడ అడ్రస్ ఇచ్చాడు. మీరు ఎందుకు రేడియేషన్ పెట్టించుకుంటున్నారు, ఆమె ఆరోగ్యం అంతా ఖరాబ్ అయిపోతుంది ఇది అని చెప్పేసి అంటే అతను సలహా తీసుకొని ఇక్కడికి వచ్చామండి. రేడియేషన్ పెట్టించేటప్పుడే ఒకసారి చూద్దామని వచ్చామండి. వచ్చిన తర్వాత ఇవి గురుగారు చెప్పిన ఇవన్నీ విన్నాం మేము. విన్న తర్వాత పోయి ఈ మూలికలు ఏ విధంగా వాడాలి ఏంటిదని చెప్పేసి తీసుకొని పోయి వాడుకున్నామండి. ఇప్పటికీ నాలుగు నెలలు వాడాం. నాలుగు నెలలు వాడిన తర్వాత మళ్ళీ పెటి స్కాన్ చేయించిన తర్వాత రిపోర్టు నార్మల్ అనే వచ్చిందండి.
Very good, wonderful.
Normal report వచ్చిన తర్వాత మళ్ళీ ఇవాళ దాన్ని చేంజ్ చేసుకుందామా ఏందని చెప్పేసి గురుగారిని కలిసి ఏం మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్ ఏం చేయాలని చెప్పేసి వచ్చామండి. రిపోర్ట్ మాత్రం నార్మల్ వచ్చిందండి మాకు అని గురుగారికి ఇప్పుడు ఈ సందేశం ఇవ్వడం కూడా మా మా మిస్సెస్ ఈమె ఇప్పటివరకు అయితే ఆరోగ్యంగా ఉన్నదండి. తర్వాత తదుపరి ఏం చేయాలనేది గురుగారిని కలుద్దామని వచ్చామండి మేము.
మళ్ళీ ఫర్దర్గా మళ్ళీ ఫర్దర్గా రికవర్ కాకుండా, ఒకసారి క్యాన్సర్ వచ్చి తగ్గిన తర్వాత మళ్ళీ రాదు అనే గ్యారంటీ ఏం లేదు కదా, చూస్తున్నాం కదా. సో మన దగ్గర ఏంటంటే ఆ ప్రివెన్షన్ కొరకు ఏ మూలికలు వాడుకోవాలి, భూమితో ఎలా వాడాలి, ఏంటల్లి
లంగ్స్కి వచ్చిందని చెప్పు. ఈ బ్రెస్ట్ తీసేసినాక లంగ్స్కి వచ్చింది.
అయితే బ్రెస్ట్ బ్రెస్ట్ క్యా అయిపోయిన తర్వాత లంగ్ లంగ్స్కి వచ్చిందని చెప్పారండి.
బ్రెస్ట్కి వచ్చినాక దానికి ఆపరేషన్ చేసేసి తీసేసినాక మళ్ళీ హాస్పిటల్ పోతే మళ్ళీ లంగ్స్కి వచ్చింది అన్నారు.
అది
లంగ్స్కి వచ్చిందన్న
లంగ్స్కి వచ్చిందంటే మళ్ళీ ఆపరేషన్ చేయాలన్నారు. ఆపరేషన్ చేయాలంటే వీళ్ళ ఫ్రెండ్ చెప్తే మళ్ళీ మేము ఇక్కడికి వచ్చామండి.
అయితే లంగ్స్కి కూడా ఇంత నా ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్ ఖర్చు అవుతుంది, దాన్ని తట్టుకుంటారా లేదని మాకు కూడా భయం అయిపోయిందండి. ఎందుకంటే ఇప్పటికే వీక్ అయిపోయింది ఆ మనిషి, ఈ రేడియేషన్ తోటి తట్టుకుంటారా లేదని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఆయుర్వేదం ఇవన్నీ వాడినాము. వాడిన తర్వాత మొన్న పెట్టి స్కాన్ చేయించిన తర్వాత నార్మల్ రిపోర్ట్ వచ్చిందండి.
వచ్చింది.
లంగ్ కూడా ప్రాబ్లం లేదు ఇప్పుడు.
ఇప్పుడు ఏం లేదు
ఇప్పుడు లంగ్స్ లేదండి.
లంగ్ అని సరిగ్గా డౌట్ వచ్చింది వాళ్ళకి, ఎందుకని మంచిదని అన్నట్టు.
అని మళ్ళీ వచ్చామండి ఇక్కడికి.
Very good, very good.
ఇప్పుడు
ఏమన్నా చెప్పినారా? ఏం
ఏం లేదని చెప్పారు, ఏం లేదని చెప్పారు.
ఏ
రిపోర్ట్ వచ్చింది.
డాక్టర్లు చెప్పినారు కదా ఏం లేదని.
ఏ నార్మల్ రిపోర్ట్ వచ్చిందని చెప్పాను.
చెప్పాను, నార్మల్ రిపోర్ట్ వచ్చింది.
డాక్టర్లు వాళ్ళు అడిగినారా ఎక్కడ ఏమన్నా వాడినారా?
మేము అవన్నీ ఏం చెప్పలేదండి.
ఏం చెప్పలేదండి, చెప్పొద్దు కదా.
మనం చెప్పొద్దుగా.
లంగ్స్కి వచ్చిన తర్వాత మేము ఇక్కడికి వచ్చాము. అంటే నెక్స్ట్ డే అన్ని అపాయింట్మెంట్ ఉండే, సర్జరీకి డేట్ అన్నీ తీసుకున్నాము. సో లంగ్స్ కూడా అయితే మళ్ళీ ఆల్రెడీ ఇది బ్రెస్ట్ తీసేసాము, మళ్ళీ లంగ్స్ కూడా తీసే ఎలా అని చెప్పి ఒకసారి చూద్దాము అని వచ్చినాము. వచ్చిన తర్వాత నెక్స్ట్ డే డాక్టర్ కూడా అంటే వాళ్ళు స్కెడ్యూల్ చేసిన తర్వాత వాళ్ళు కాల్ చేశారు, ఏమైంది మీకు అపాయింట్మెంట్ ఉందని. మా దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు, మేము డబ్బులు రెడీ అయిన తర్వాత తీసుకొస్తామని చెప్పాము. అయితే వచ్చిన తర్వాత ఇక్కడ వాడిన తర్వాత మళ్ళీ ఆయనకేం చెప్పలేదు, ఎక్కడికి వెళ్ళి చేయించుకున్నాం ఏం చెప్పలేదు. వెళ్ళిన తర్వాత మీరు మీకు ఆల్రెడీ సర్జరీ డేట్ రాసాము, సిక్స్ ఫోర్త్ ఫోర్త్ మంత్లో వెళ్ళాము. ఫోర్త్ మంత్లో వచ్చారు, సర్జరీ అవ్వలేదా అని అడిగారు, కాలేదా అని అడిగాము. అయితే మళ్ళీ సి సార్ పెట్ సిటీ అంటే మళ్ళీ స్కానింగ్కి రాయండి సార్ అంటే, ఆల్రెడీ అక్కడ ఉంది కదమ్మా, మళ్ళీ రావడం ఎందుకు, మీరు సర్జరీకి వెళ్ళాలా అన్నారు. సరే సార్ ఒకసారి అంటే సిక్స్ మంత్స్ ఏ స్టేజ్ ఉందో తెలుసుకుందామని చెప్పి చెప్పాము. అయితే అప్పుడు పెట్ సిటీ స్కాన్ రాస్తే వెళ్ళి డైరెక్ట్ చూపించాము. చూపిస్తే ఆయన ఏమన్నారు, ఇక్కడ ఇంకా కొంచెం డౌట్ ఉంది, ట్యూమర్ లాగా ఉంది అన్నారు. అయితే దాని మీద ఒక చిన్న లైట్ ఉంది, యాక్చువల్ లైట్ పడ్డది, దాన్ని ఆయన ట్యూమర్ లాగా మళ్ళీ కొంచెం ఇంకా ట్యూమర్ ఉంది, మళ్ళీ ఒకసారి మళ్ళీ వేరే డాక్టర్కి రాశారు.
లైట్ ఉన్న ట్యూమర్ అనుకున్నాం,
అంటే డైరెక్ట్ ఆయన చెప్పలేడు కదా, ఆయన ఆయన క్లియర్ క్లియర్ ఉందని తెలుసు ఆయనకి, బట్ డైరెక్ట్ ఒప్పుకోరు కదా.
చెప్పలేడు అవును ఒప్పుకోరు కదా.
సో నేను మళ్ళీ ఆ డాక్టర్కి రాస్తాను, పెట్ సిటీ ఎవరైతే చేశారో వాళ్ళకి మళ్ళీ రిఫర్ చేస్తాను అంటే వెళ్ళాము అక్కడికి. వెళ్తే ఆయన అంతా క్లియర్, ఇది ఏం లేదు, చిన్న లైట్ పడడం వల్ల అది ట్యూమర్ లాగా కనిపించిందని మళ్ళీ ఆయన మళ్ళీ ఆ సార్కి రాశారు. అయితే అప్పుడు ఆ సార్ చూపించిన తర్వాత అంత క్లియర్ ఉందమ్మా అంటే అప్పుడు అడి అప్పుడు అడిగారు ఏ ఎక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నామని. ఇట్లా అంటే ఎక్కడ చెప్పలేదు లొకేషను, మేము జస్ట్ ఇక్కడ న్యాచురల్ వాడాము తగ్గింది అంటే మళ్ళీ ఒక సిక్స్ మంత్స్కి మీరు ఒక చెస్ట్ రాస్తాను, అప్పుడు ఒక సిక్స్ మంత్స్ తర్వాత చేయించుకోండి అని చెప్పారు.
ఇరవై ఏడు
ఇప్పుడంతా అంత క్లియర్గా ఉంది, అలా వదిలేకండి, మళ్ళీ ఒకసారి సిక్స్ మంత్స్ తర్వాత తీసుకొని రండి అని చెప్పి, అంటే నేను మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకొని పెట్టాను, మళ్ళీ సి చెస్ట్ రిపోర్ట్ తీసుకొని వెళ్దామని.
పెట్ట తగ్గింది మరి, అది సర్జరీ చేయకుండా ట్యూమర్ తగ్గింది కదా, ఏ మందు వాడలే కదా.
సర్జరీ లేకుండానే తగ్గింది. ఇరవై తారీఖు నుంచి
నాలుగు నెలలు ఖచ్చితంగా వాడిందండి. ఏ ఏ రకంగా వాడుకోవాలనో, ఈ మూలికలు ఏ విధంగా చేయాలనో అన్నీ అన్నీ వాడినాం.
గురుగారు చెప్పినట్టు చేసినాం.
మా నమ్మకం అనేది మూలికలు ఖచ్చితంగా ఆమె నమ్మకం అని పెట్టుకున్నది కాబట్టి వాడినాం కాబట్టి మాకు ఆ రిపోర్ట్ వచ్చిందండి.
వాడినాం,
మళ్ళీ అది ఇంకా ఎక్కడ థెరపీకి దానికి ఏం వాడలేదా?
ఏం వాడలే, టాబ్లెట్లు కానీ ఏం వాడలేదు,
ఇంకా మళ్ళీ పోలేదు,
సర్జరీ అడిగారు, సర్జరీ వెళ్ళలేదు, ఫోర్ మంత్స్ తర్వాత చెక్ చేసుకున్నారు.
మేము వెళ్ళలేదండి. ఇప్పుడు ఆ సర్జరీ చేపించలేదు. దానికి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మూలికలు వాడిన తర్వాత మాకు నమ్మకం అనేది కుదిరింది కాబట్టి ఇంకా వాడుకుంటున్నాం.
ఏం చేయించుకోలేదు. ఇవే వాడు ఇవే వాడుతున్నాం.
అదే ఇప్పటి వరకు కూడా ఇంకా వాడుతూనే ఉన్నదండి.
రేపటి ఏం వాడాలి ఇప్పుడు లేదు కదా, మళ్ళీ ఏం వాడాలి?
ఇప్పుడు మేము మేము ఎందుకు వచ్చినామంటే ఫర్దర్గా మళ్ళీ ఏమన్నా వాడ వాడాలా అని గురుగారిని సంప్రదించి ఏం వాడాలి, మళ్ళీ ఏమైనా చేంజ్ చేసుకోవాలా ఏంటిది, అవే వాడాలా లేకపోతే ఏమైనా చేంజ్ చేసుకోవాలా అనేది గురించి వచ్చినామండి మేము.
ఓకే.
ఓకే.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.